హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయ కారం రెసిపీ అండి. ఈ kakarakaya podi వచ్చేసి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది చూడండి, అబ్బా సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది కాకరకాయ కారం. మనం కాకరకాయ కర్రీ కానీ ఫ్రై కానీ ఇలా చేసుకుంటూనే ఉంటాం కదా, ఒక్కసారి కాకరకాయ పొడిని ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చూస్తే అస్సలు వదిలిపెట్టారనమాట, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్లో చాలా రకాల podi recipes కూడా ఉన్నాయి కదా, ఒకసారి వీలుంటే వెళ్ళి చెక్ చేయండి అవి కూడా. ఈ kakarakaya podi కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడన్ని పల్లీలను వేసుకొని పల్లీలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీలను మంచిగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక గుప్పెడంత కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు క్రిప్సీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ ఆయిల్ అని ఎక్కువ ఏమి వేయట్లేదండి, చాలా తక్కువ ఆయిల్ వేసి చేస్తున్నాను. సో చాలా హెల్తీగా తినొచ్చు ఈ kakarakaya podi అనేది. కరివేపాకు కూడా తీసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని పప్పులు అనేవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పులు మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక కొద్దిగా అంతే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మనకి ఆ ప్యాన్ వేడికే నువ్వులు అనేవి ఫ్రై అయిపోతాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక నిమిషం పాటు అలానే ప్యాన్లో కలుపుతూ మనం నువ్వులని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇక్కడ నేను కాకరకాయలను చూపిస్తున్నాను చూడండి, ఇలా రౌండ్గా సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. వీలైనంత వరకు మధ్యలో గింజల్ని తీసేయండి, లేదా మీకు నచ్చితే ఉంచేసుకోండి, గింజలతో ఏం ప్రాబ్లం లేదు. సో ఇలా నూనెలో వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కాకరకాయ అనేది క్రిప్సీగా అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను కాకరకాయలు వచ్చేసి ఒక హాఫ్ కేజీ కాకరకాయలతోని ఈ పొడి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పు దినుసులు, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. పల్లీలు కరివేపాకు వచ్చేసి సగం ఉంచి సగం వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరీ పౌడర్లా కాకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా సగం వేసుకొని సగం పక్కన పెట్టేసుకోండి. పల్లీలు కరివేపాకు కూడా సగం వేసుకొని సగం పక్కన పెట్టుకున్నాం కదా, అలాగే కాకరకాయ ముక్కలు కూడా సగం వేసుకొని సగం పక్కన పెట్టుకున్నాక మళ్ళీ ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోండి. చిన్నగా ఒక ఐదారు రెప్పలంతా చింతపండు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా మనకు కొంచెం పౌడర్లా అవ్వాలన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి కాకరకాయ ముక్కలు, అవి వేసుకోవాలి. అలాగే పల్లీలు, కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఎందుకంటే మనం మిక్సీ పట్టాం కదా, అక్కడక్కడ ఉండలు ఉండలుగా ఉంటుంది కదా. సో మొత్తం కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. సాల్ట్ కారం అనేది కూడా మనం మిక్సీ పట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు బాగా చెక్ చేసుకొని వేసుకోండి. ఉప్పు కారం కరెక్ట్గా లేకపోతే మనకి కాకరకాయ పొడి అనేది అస్సలు కుదరదండి. సో ఉప్పు కారం కూడా కరెక్ట్గా చెక్ చేసుకున్నారంటే మనకి kakarakaya podi చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అద్దిరిపోతుందంటే అండి. సో ఒక్కసారి ఇలా ఈ కాకరకాయ పొడిని మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా అలా ఒకసారి కొట్టేసేయండి. And thank you for watching. Thank you.